హాయ్ అండి, మన హెల్త్కి ఎంతో ఉపయోగపడే చిరుధాన్యాల పౌడర్ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒక్కసారి చూద్దాము. ఇగోండి, గంటెలు, జొన్నలు, రాగులు, వీటితో పాటు ఐదు రకాల చిరుధాన్యాలు, అరికెలు, కొర్రలు, అడ్డుకొర్రలు, సామెలు, ఓదలు, ఈ ఎనిమిది రకాలని మంచి క్వాలిటీ తెచ్చుకుంటానండి. డస్ట్ కానీ చెత్త కానీ ఏమీ ఉండదు. వాటిని నేను ఒక ఫిఫ్టీన్ టైమ్స్ వాష్ చేస్తానండి. ఇది ప్రాసెసింగ్ చేసినప్పుడు మరి ఏం కలుపుతారో ఏమో, మనం ఎన్నిసార్లు వాష్ చేసినా ఇంకా కొంచెం బ్లాక్గానే వాటర్ వస్తూ ఉంటుంది. అందుకని ఫిఫ్టీన్ సిక్స్టీన్ టైమ్స్ వాష్ చేస్తాను. నేనైతే వైట్ వాటర్ వచ్చే వరకు వాష్ చేస్తూనే ఉంటానండి. నేను ఎప్పుడు ఇంట్లోనే ఇలానే ప్రిపేర్ చేస్తాను, అందుకని అలానే చేస్తానండి. అసలు ఆ విషయంలో ఎక్కడా రాజీ పడను, ఎందుకంటే మంచి హెల్దీ కోసమే కదా మనం ఏ ఫుడ్ వాడినా. ఇంకా వాటిని వైట్ వాటర్ వచ్చిన తర్వాత నైట్ అంతా క్లాత్ కట్టి నానబెట్టేస్తే మార్నింగ్ ఫెర్మెంట్ అవుతాయండి. వాటిల్లో పోషక విలువలు రెట్టింపు అవుతాయి ఇలా నానడం వల్ల. మరొకసారి వాష్ చేసి క్లాత్తో ఇలాగ వడపోసేసుకుంటానండి మంచిగా. వాటిని మేడపైన ఒక రెండు రోజులు క్లాత్ మీద ఆరబెట్టుకుంటాను. ఇగోండి చూడండి, నానడం వల్ల మంచిగా మనకి ఇంకా పోషక విలువలు పెరుగుతాయండి. ఇలాగే రెండు రోజులు ఎండిన తర్వాత పిండి పట్టించి దాన్ని కూడా చల్లారబెట్టిన తర్వాత నేను డబ్బాలో వేసుకుంటాను. మీకు కూడా ఇలాగే కావాలి అంటే పైన నెంబర్ ఇస్తాను, ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి.